హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ముగ్గులు వేసేటప్పుడు ఈ తప్పులను అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయటం వల్ల మీ ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒక్క పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవి ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. అయితే ఇప్పుడు ఉన్న కాలంలో అమ్మాయిలకు ముగ్గులు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇంటి ముందు ఎందుకు ముగ్గులు వేస్తారో, ముగ్గులు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో, అసలు అసలు ముగ్గులు ఏ సమయంలో వేయాలి, ఎవరు వేయాలి, ఎవరు వేయకూడదు, మన హిందూ ధర్మంలో ముగ్గుల గురించి ఎన్నో ఏం చెప్పబడింది అనే విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేస్తే సైజ్ డిజైన్స్ విషయంలో చేయకూడదు ఈ తప్పుల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, ఇప్పుడున్న కాలంలో ఇంటి ముందు బియ్యపిండితో కన్నా పెయింటింగ్ ముగ్గులు ఎక్కువైపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు వాకిళ్లను శుభ్రం చేసి కడిగి చక్కగా బియ్య పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేయాలి. ఇక ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాగే చాలామంది ఇంటి ముందు ముగ్గు ఇంటి ముందు వేసే ముగ్గును కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్య పిండిని కలపాలి. ఇలా ముగ్గు ముగ్గు పిండిలో బియ్య పిండి కలపడం వల్ల ముగ్గు చాలా అందంగా వస్తుంది. అలాగే దేవుని గదిలో గుమ్మంపై ముగ్గు బియ్య పిండితోనే వెయ్యాలని పండితులు చెప్తున్నారు. మీరు గుమ్మానికి రంగులు రంగురంగుల కలర్స్తో చక్కటి డిజైన్ అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్య పిండితో ముగ్గు వేయాలి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి పెట్టకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారాల్లో ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఇలా ఎన్ని రోజులు అలంకరించలేము అనుకునేవారు మంగళవారం లేదా శుక్రవారం ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదా గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారానికి సరిపోతుంది. ఇక ఇక మిగిలిన రోజుల్లో గుమ్మంపై పువ్వులు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గును బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఆ ముగ్గును కడగటం అని ఆ రోజు అలా ముగ్గును వెయ్యరు. ఇలా వెయ్యి ఇలా చెయ్యటం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ఈరోజు ముగ్గు ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మీరు ఎంత ముందు ముందు రోజు ఎంత పెద్ద ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి. మనం ఏ రోజు వంట ఆ రోజే చేసుకున్నప్పుడు ఏ రోజు ముగ్గు ఆ రోజే చేసుకోవాలి. మరి కొంతమంది ఉదయం కొన్ని రకాల కొన్ని కారణాల వల్ల ముగ్గు వేయటం అవ్వదు. అలాంటి వారు రాత్రిపూట ఎనిమిది దాటిన తర్వాత ముగ్గులు వేయాలి. ముగ్గులు వేయాలనుకుంటే ఎనిమిది తర్వాత ముగ్గులు వేయాలి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చాక అంటే ముగ్గు వేయకూడదు. సూర్యుడు వచ్చాక ముగ్గు వేయకూడదు. ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరున్నర ముప్పై నిమిషాల లోపు ముగ్గులు వేసుకోవాలి. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గులు వేయరు. తడి వల్ల ముగ్గు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే బాగా పొడి బారే అంతవరకు ముగ్గును వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడే ముగ్గును వేసేయాలి. కుటుంబ సభ్యుల మధ్య అలా చేస్తే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు అంటున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంట్లో ధూపం పెడుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కరువైతాయి. తులసి చెట్టు దగ్గర మరియు ఇంటిలో దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకుంటే చాలా మంచిది. మీరు తులసి కోట చుట్టూ డిజైన్స్ కోసం కొన్ని డిజైన్స్ వేసిన బియ్య పిండితో లేదా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం పై మీరు ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే అలా చేయండి. మీ ఇంటికి మీ ఇంటి ముందు వేసే ముగ్గులు ఇతరులతో తిట్టడం వల్ల వారి దరిద్రం పడుతుంది. మీకు ఎంత దరిద్రం పడుతుందో కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గు వేయకూడదు. ఇంటిలో ఒక లక్ష్మీ లక్ష్మీదేవి కూర్చుంటుంది అని కాలితో ముగ్గును కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడి పెట్టుకొని ముగ్గును చెరపండి. ఇప్పుడు మనం చెప్పుకున్న తప్పులు మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా పడండి. ప్రతిరోజు ముగ్గు వేయటం అలాగే ముగ్గు వేసే ముందు ఈ జాగ్రత్తలను పాటించండి. ఇంకో విషయం ఏమిటి అంటే కూర్చొని ముగ్గు వేయకూడదు. ఇలా చేయటం వల్ల మీకు మంచి ముగ్గు ముగ్గు వంగి వేయడం వల్ల మీకు మంచిగా ఎక్సర్సైజ్ అవుతుంది అని తెలుసుకున్నారు కదా. మరి ముగ్గు వేసే దానికి రెండు వైపులా అడ్డగీతలు గీస్తే ఆ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలాగే ఇతరులు అడ్డగీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం. చిన్న ముగ్గు వేసిన అడ్డగీతలు తప్పనిసరిగా మనం చేర్చాలి. ఏ ఆచారమునకు నక్షత్రమునకు ఆకారం వచ్చేలా గీతలు వేసి ముగ్గును భూత క్రించి రాకుండా చూస్తుంది. ఈ అంతేకాకుండా మనం వేసే పద్మ అలు చుక్కలు ముగ్గులతో కూడిన మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలనే కాదు, యంత్రాలు కూడా ఎంతో యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడు శక్తులను దయ దరి చేరనివ్వవు. అందుకే ఏ ముగ్గైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళం ముగ్గు వేసి దీపారాధన చెయ్యాలి. దేవుడి గుమ్మం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గును వేయాలి. దైవ కార్యాలతో కూడిన నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులతో తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల కొలతలతో, పుష్పాలతో, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతల రూపాలను ఓం స్వస్తి గుర్తు, శ్రీ గుర్తున్న పోలిన ముగ్గులను వేయకూడదు. ఒక వేసి ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణు ముందు నిత్యం ముగ్గును వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైద్యుకం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని భాగవత భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతూ ఉన్నాయి. నిత్యం ఇంటి ముందు వెనక వెనక భాగంలో తు తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తే చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే శాస్త్రం కూడా ఎక్కడ వేయాలో కూడా చెబుతుంది. నూతన వధూవరులకు తొలిసారి ఇంటి భోజనం సమయంలో అక్కడ పుష్పాల తీగలతో కూడిన ముగ్గు వేయాలి. శివాలయంలో ఎనిమిది ఈ పలకల ముగ్గును అష్టలింగ ముగ్గు వేస్తారు. అమ్మవారి ఆలయాల్లో అష్టదళ ముగ్గులు, శ్రీచక్రాలను ముగ్గులు వేస్తారు. అందుకే నువ్వు తేలిక ముగ్గును తేలికగా తీసుకోకండి. ప్రతి ముగ్గులో మనకు తెలియని దేవత చక్రాలు ఉంటాయని గుర్తుంచుకోండి. ముగ్గుల రేఖ సామాజిక, మానసిక ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ళ దగ్గర చూసే ముగ్గుల ప్రస్తావన రామాయణం, భాగవతం, మహాభారతంలో కూడా ఉంది అని శాస్త్రాలు అంటున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి ఆహ్వానించేందుకు రంగురంగుల ముగ్గులు వేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని. అందులోనూ పద్మ, గద, శంఖం వంటి డిజైన్లను వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోతుంది, ప్రశాంతత లభిస్తుందని పెద్దలు అంటున్నారు. ముగ్గులు వేయటం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. మీరు వేసే చిన్న ముగ్గు అయినా సరే, పెద్ద ముగ్గు అయినా సరే మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. మరి ఇలాంటి ముగ్గు విషయంలో ఎలా ఎలాంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ప జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందండి. సిరి సంపదలను మీ సొంతం చేసుకోండి. విన్నారు కదా, మరి మీరు కూడా ముగ్గు విషయంలో ఎలాంటి పొరపాట్లు చేస్ చేసుకోకుండా చూసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.